ఐదు ఎకరాల లోపున్న రైతులందరికీ, చిన్న సన్నకారు రైతు కుటుంబాలందరికీ అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై వేల రూపాయలు ఇచ్చేట్టుగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. సార్ రైతు భరోసా కింద ఇస్తున్నాము. డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు రుణంగా ఎంత రుణమైతే ఉంటుందో అంతే మొత్తాన్ని అధికారంలోకి రాగానే నాలుగు దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తామని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నాం. ఇవాళ ఇస్తా ఉన్న పెన్షన్ వెయ్యి రెండు వేలు కాబోతుంది అని చెప్పి ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్పండి. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా పిల్లాడులు తల్లులు బడులకు పంపించండి. బడికి పంపించిన ప్రతి పిల్లాడికి ఐదు వందల రూపాయలు చొప్పున ఇద్దరికి వెయ్యి రూపాయలు. ఐదో తరగతి నుంచి పదో తరగతి దాకా ఒక్కో పిల్లాడికి ఏడు వందల యాభై రూపాయలు చొప్పున ఇద్దరు పిల్లలకు పదహైదు వందలు. ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు పిల్లల్ని ఇంటర్మీడియట్ చదువులకు పంపించండి. ఒక్కో పిల్లాడికి వెయ్యి రూపాయలు చొప్పున ఇద్దరు పిల్లలకు రెండు వేల రూపాయలు నెల నెల నేరుగా తల్లులకే ఇస్తామని చెప్పండి. ఇరవై ఐదు లక్షల ఇల్లులు కట్టిస్తాము. ప్రతి పేదవాడికి తోడుగా ఉంటాము. ఆరోగ్యశ్రీ పథకానికి అన్ని రకాలుగా తోడుగా నీడగా అండగా ఉంటామని చెప్పండి. ఈ ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాం. నాన్నగారు కలలు కన్నట్టుగా ప్రతి పేదవాడికి ఎంతైతే అవుతుందో పూర్తి ఖర్చిస్తాము అని చెప్పి ప్రతి పేదవాడికి చెప్పండి. జలయజ్ఞం పూర్తి కావాలి. పోలవరం మొదలు అన్ని ప్రాజెక్టులను కూడా పూర్తి చేస్తాం యుద్ధ ప్రాతిపదికన అని చెప్పి గట్టిగా మాటిస్తూ చెప్తా ఉన్నాము అని చెప్పి గట్టిగా చెప్పండి. ఈ మద్యాన్ని నిషేధించే దిశగా అడుగులు వేస్తూ మద్యాన్ని మూడు దశల్లో నిషేధిస్తాము అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నా. Anna Vastunnadu, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.